Hi friends, welcome to Cars Adda Karimnagar YouTube channel. ఇక ఈరోజు మీకోసం చాలామంది సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు Ertiga ఫ్యామిలీ పర్పస్ కావాలని చెప్పేసి. అలాంటి ఫ్యామిలీ పర్పస్ యూజ్ చేసిన వెహికల్నే మీ ముందుకు తీసుకొని రావడం జరిగిందండి. ఇదైతే కరీంనగర్, తెలంగాణలోని ఒక మహానగరం కరీంనగర్ ఒక జిల్లా హెడ్ క్వార్టర్స్లో అవైలబుల్లో ఉంటుందండి. మీరు ఎవరైనా కూడా వచ్చి లైవ్లో వెహికల్ని ఇన్స్పెక్షన్ చేసి తీసుకొని వెళ్ళొచ్చు. వెహికల్ అయితే కరీంనగర్లో అవైలబుల్లో ఉంది. ఇది తెలంగాణ మిత్రులకు మాత్రమే పనిచేస్తుంది, ఎందుకంటే ఇది T S passing number, Delhi vehicle కాదండి. ఇది ఇక్కడ లోకల్ వెహికలే, లోకల్ రిజిస్ట్రేషన్ వెహికలే ఇది కూడా. ఇక వెహికల్ చూసుకున్నట్టయితే కిలోమీటర్ల పరంగా చూసుకుంటే లక్ష ముప్పై చిల్లర తిరిగిందండి వెహికల్ అయితే కంప్లీట్గా. దయచేసి కొంచెం ఈసారి స్లోగా చెప్తున్నాను, స్లోగా అయినండి, ఎందుకంటే దూర ప్రాంతాల నుంచి వస్తారు మనల్ని నమ్మి కాబట్టి. వెహికల్ గురించి నేను చెప్పిన దానికి నేను ఎక్కువ చెప్పి మీరు వచ్చిన తర్వాత తక్కువ ఉంటే మీరు సాటిస్ఫై అవుతారు. అందుకే నేను చిన్నగా ఉన్న చెప్తూనే ఉంటాను వీడియోలో. ఇక వెహికల్ చూసుకున్నట్టయితే ఇది right side view, right side fender, running board, driver side door, వెనకాల డోరు, వెనకాల quarter panel, pillars, alloy wheels, tyres అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి, ఎలాంటి స్క్రాచెస్ లేవు. ఇక ఈ వెహికల్కి ఉన్న ఎక్స్ట్రా ఫ్యూచర్ ఏంటిదంటే ఓనర్ వాళ్ళు వచ్చేసి అలాయ్ వీల్స్ షోరూంలోనే ఆర్డర్ పెట్టి వేయించుకోవడం జరిగింది. దీనికి ఇది S H V S V D I variant. దీనికైతే రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. రెండు ఎయిర్ బ్యాగ్స్ అవైలబుల్లో ఉన్నాయి, నాలుగు అలాయ్ వీల్స్ అవైలబుల్లో ఉన్నాయి. ఇక టైర్ల విషయానికి వస్తే ఫ్రంట్ రెండు టైర్లు అయితే సెవెంటీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ అవైలబుల్లో ఉన్నాయి. టైర్ల పర్సెంటేజ్కి ఎలాంటి రిక్వైర్మెంట్ అవసరం లేదు టైర్లకి. ఇక బ్యాక్ టైర్ల విషయానికి వస్తే ఒక ఫార్టీ థర్టీ మధ్యలో ఉన్నాయండి బ్యాక్ టైర్స్ అయితే. ఇప్పుడు మేజర్ అయితే ఎలాంటి ఇష్యూస్ లేదు టైర్ల పరంగా. మీరు ఒక ఇరవై వేల కిలోమీటర్ల వరకు ఆరాంగా డ్రైవ్ చేసుకోవచ్చు. ఇది ఫ్యామిలీ యూజ్ చేసిన వెహికల్, హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్, కేవలం లక్ష ముప్పై చిల్లర మాత్రమే తిరిగిందండి. ఇక ఇది వెహికల్ స్టోరీ. ఇక వెహికల్ బ్యాక్ సైడ్ విషయానికి వస్తే బ్యాక్ సైడ్ బంపర్ చిన్న స్క్రాచెస్ ఉంది, డిక్కీ ఒరిజినల్ ఉంది. ఇప్పటివరకు అయితే ఎలాంటి పెయింట్ అయితే జరగలేదు డిక్కీకి, డిక్కీ ఒరిజినల్ ఉంది, డిక్కీ లైనింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. మనకైతే టైల్ ల్యాంప్స్ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి, రిఫ్లెక్టర్స్ కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి. ఇక మనం లెఫ్ట్ సైడ్ వ్యూ కద్దాం. కారుకు ఎడమ లెఫ్ట్ సైడ్ చూసినట్టయితే అంటే లెఫ్ట్ సైడ్ ఫెండర్ ఓకే ఉంది, left side front door okay ఉంది, లెఫ్ట్ సైడ్ రియర్ డోర్ చిన్న స్క్రాచ్ ఉంది. ఆ రియర్ డోర్ కిందనే అక్కడ చూసుకోవచ్చు మీరు, అక్కడ ఇక్కడ రన్నింగ్ బోర్డుకు చిన్న స్క్రాచ్ ఉంది. ఈ చిన్న చిన్న మైనర్ స్క్రాచెస్, మేజర్గా ఎలాంటి ఇమ్మీడియట్గా డెంటు పెయింటు చేసుకోవాల్సిన అవసరం లేదండి. వెహికల్ చూసుకున్నట్టయితే ఇది ఓవరాల్గా తిరిగి చూపెట్టినాను. ఇక వెహికల్కి ఫుల్ ఫుల్ ఇన్సూరెన్స్ ఉందండి. మనకైతే వన్ ఇయర్ వరకు ఉంది ఫుల్ ఇన్సూరెన్స్. మనకైతే ఎవరికైనా కూడా నో క్లెయిమ్ బోనస్ కూడా అవైలబుల్లో ఉంది. ఇదైతే ఓనర్ వాళ్ళైతే ఫైనాన్స్ ఆప్షన్ కూడా అవైలబుల్లో ఇవ్వడం జరుగుతుంది. ఈ వెహికల్కి అయితే ఏడు లక్షల నలభై వేల రూపాయలు అయితే చెప్పడం జరుగుతుంది. కొంచెం నెగోషియబుల్ అయితే అవైలబుల్లో ఉంటుంది. మీరు వచ్చి లైవ్లో డిస్కషన్ చేస్తే. ఇది కరీంనగర్ హెడ్ క్వార్టర్స్లో అవైలబుల్లో ఉందండి. తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఎక్స్టర్నల్ పరంగా అండి. ఎక్స్టర్నల్ పరంగా అయిపోయింది. ఇక ఇంటీరియర్ పరంగా చూసినట్టయితే ఉంటే మనకు కీ చూసుకున్నట్టయితే సింగిల్ కీ అవైలబుల్లో ఉంది. నాలుగు పవర్ విండోస్ అవైలబుల్లో ఉన్నాయి. డోర్ లైన్స్ పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఒక ఈ అనేది కొంచెం సెట్ చేసుకోవాలి. ఇక్కడ ఒక స్క్రూ ఉంటుంది, ఆ స్క్రూ పోయింది, కొంచెం లుకలుకు ఉంది. ఇక ఇది అనేది ఇది సైడు మిర్రర్స్ ఆటో ఫోల్డ్ చేసుకోవడానికి మనం పార్కింగ్లో ట్రాఫిక్లో ఉన్నప్పుడు ఎప్పుడైనా ఇబ్బందికరమైన పరిస్థితులు వెళ్ళినప్పుడు ఈ ఒత్తితే ఆటోమేటిక్గా ఫోల్డ్ అయిపోతాయి, మళ్ళీ మళ్ళీ ఒత్తితే ఓపెన్ అయిపోతాయి. ఇది అనేది సైడ్ మిర్రర్స్ని అడ్జస్టబుల్ చేసుకోవచ్చు లోపల కూర్చొని. అది వర్కింగ్లోనే ఉంది. నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లోనే ఉన్నాయి. ఇది వెహికల్ ఫ్రంట్ వ్యూ చూడొచ్చు. మనకైతే ఇగ్నిషన్ బ్రహ్మాండంగా పనిచేస్తుంది, అది ఎలా ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇక ఎయిర్ బ్యాగు స్టీరింగ్ మీద ఒక ఎయిర్ బ్యాగ్ ఉంది, డాష్ బోర్డ్ సైడ్ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంది. మనం చూసుకున్నట్టయితే చూడొచ్చు. సీట్ కవర్లు చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి కానీ పర్ఫెక్ట్గానే ఉన్నాయి. ఇక మ్యూజిక్ సిస్టమ్ వచ్చేసి మనకైతే ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమే. ఏసీ ఫంక్షన్ ఓకే ఉంది. గేరు ముట్టి కూడా ఫంక్షన్ ఓకే ఉంది. ఏసీ బ్లోయర్లు కూడా, ఏసీ వెంట్లు కూడా ఎక్కడ కూడా డ్యామేజ్ కాలేదండి. ఇకైతే మనకు భగవంతుడు దర్శనమిస్తాడు, వినాయకుడు. ఇక్కడైతే స్మార్ట్ హైబ్రిడ్ సిస్టమ్ చూసుకున్నట్టయితే మనకు అవైలబుల్లో ఉంది చూడొచ్చు. S H V S smart hybrid system. Fuel economy S H V S అనేది అలాయ్ వీల్స్కి మనకైతే హై బూస్టింగ్ ఉంటుంది. ఇంజన్ నుంచి బ్యాటరీ నుంచి ఆ విధమైన సప్లై వస్తుంది బ్రేక్ ఫంక్షన్కి. ఇక ఇది చూసుకున్నట్టయితే మిడిల్ సీటింగ్ చూసుకోవచ్చు. మిడిల్ సీట్లో మనకు ఆర్మ్ రెస్ట్ అవైలబుల్లో ఉంటుంది, కొంచెం కంఫర్ట్గానే ఉంటుంది. ఇది పద పన్నెండు వందల యాభై సీసీ కాబట్టి ఇది అన్నిటికీ ఒకటే ఇంజిన్ అండి. Swift, Baleno, Dzire, Ertiga, S Cross, మళ్ళీ వచ్చేసి డి బ్రీజా, ఈ విధమైన వెహికల్స్ అన్నిటికీ కూడా ఒకటే ఇంజన్, దీనికి కూడా అదే ఇంజన్. ఇది back side view, back side సీట్లు అనేది ఫోల్డ్ చేయడం జరిగింది. ఇది ఏంటంటే మేము రాంగా మధ్యప్రదేశ్లో సాగర్ అనే ప్రాంతంలో అరటి పండ్లు అంజనాల కోసం తీసుకోవడం జరిగింది. ఒక మా సబ్స్క్రైబరు అన్న పేరు శ్రీకాంత్, అన్న వాళ్ళది వచ్చేసి జనగాం. మనకైతే ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఒక పది రోజుల క్రితం పంపడం జరిగింది. అన్న మీరు ఏదో ఒక సహాయం చేయండి, నా వంతుగా నేను మీకు ఇస్తున్నాను. నేను రెగ్యులర్గా మీ వీడియో చూస్తాను, రెగ్యులర్గా ఫాలో అవుతాను.
ఎవరి వీడియో చూసినా నాకు సంతోషం అనిపించదు, కానీ మీ వీడియో చూస్తే సంతోషంగా అనిపిస్తుంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. అన్న వాళ్ళకు మన మీద ఉన్న నమ్మకానికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ యొక్క మంచి వ్యక్తిత్వం ఉన్న అన్న వాళ్ళకి మనస్ఫూర్తిగా నేనైతే అన్న వాళ్ళకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నానండి. ఈ విధంగా సేవాగుణం ఉన్న వాళ్ళకి. ఈసారి మిస్టేక్ అయిందన్న, నేను ఇక్కడ కాకపోయినా కోతులకి అయితే ఏమేం చేయలేకపోయినాను. ఈసారి తీసుకెళ్ళి గో గోశాలలో అయితే వేసిపోతాను. ఇప్పుడు ఇక అంజన్నలు అయితే ప్రజెంట్ ఈరోజు దొరకలేదు నాకు, అక్కడి నుంచి ఇక్కడ వరకు ప్రయత్నం చేసినాను. శ్రీకాంత్ అన్న, మీ యొక్క మంచి గుణానికి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు. ఇక ఇది వెహికల్ స్టోరీ అండి, మొత్తం చూపెట్టినాను. ఇంజన్ అయితే ఎలాంటి ఆయిల్ లీకేజ్ లేదు, పర్ఫెక్ట్గా ఉంది. మీరు లైవ్లో చూసుకోవచ్చు ఇంజన్ వచ్చేసి. ఇది మరొకసారి చెప్తున్నా, డిస్క్రిప్షన్లో ఉన్న కాంటాక్ట్ నెంబర్ కాల్ చేస్తే ఫొటోస్ కానివ్వండి, మిగతా వెహికల్కి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది మీకు అవైలబుల్లో ఉంటాయండి. మీరైనా దూరం నుంచి వస్తారు కాబట్టి ఎవరైనా కూడా ముందు కాల్ చేసి రండి, డైరెక్ట్ వచ్చి ఇబ్బంది పడకండి. ఓకే ఫ్రెండ్స్, వాళ్ళు చెప్తున్న ప్రైజు ఏడు లక్షల నలభై వేల రూపాయలు, కొంచెం నెగోషియబుల్ ఉంది. ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, ఓన్లీ ఫ్యామిలీ పర్పస్ యూజ్ చేసిన వెహికల్. టైర్లు ఉన్నాయి, ఎక్స్టీరియర్ చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నాయి కానీ బ్రహ్మాండంగా ఉంది. మైనర్ ఇష్యూస్ అన్నీ కలుపుకొని ఒక పదిహేను వేల రూపాయల లోపు అయితే వర్క్ ఉంది. ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసుకొని కాల్ చేయండి. సైడ్ మిర్రర్స్ కూడా ఇండికేటర్స్ అవైలబుల్లో ఉంటాయి. Okay friends, thank you everyone. Please subscribe Cars Adda Karimnagar YouTube channel. నమస్తే, జై హింద్, సదా మీ సేవలో.